ఉపనిషత్ దర్శిని -12, కేనోపనిషత్తు తరువాయి భాగం. అతిలోక సౌందర్యవతి అయిన ఉమాదేవి ప్రత్యక్షమైంది. ఆమెను చూచి ఇంద్రుడు అంజలి ఘటించి, అమ్మా, ఆ అద్భుతమైన యక్షుడు ఎవరు అని అడిగాడు. అదే బ్రహ్మము, దానివల్లే కదా మీరు విజయం పొంది మహిమాన్వితులయ్యారు అని పలికింది. ఆ శక్తికి అత్యంత సమీపముగా ముందర వెళ్ళినవాడు, ఆ శక్తి బ్రహ్మమని తెలుసుకున్నవాడు ఇంద్రుడు. అందుచేత ఇంద్రుడు అత్యంత మహిమాన్వితుడయ్యాడు. తరువాత ఇంద్రుడి ద్వారా ఆ శక్తి బ్రహ్మము అని తెలుసుకున్న అగ్ని, వాయువు కూడా మహిమాన్వితులయ్యారు. బ్రహ్మాన్ని తెలుసుకోవడం వల్ల వారు ముగ్గురు దేవతలందరకు పూజనీయులయ్యారు. ఈ కథలో అగ్ని వాక్కుకు అధిష్టాన దేవత, వాయువు మనసుకు బుద్ధికి అధిష్టాన దేవత. వీరిద్దరూ ఇంద్రియాలకు ప్రతీకలు. యక్షుడు బ్రహ్మం. ఇంద్రియాల ద్వారా బ్రహ్మాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే భంగుపాటే తప్ప బ్రహ్మజ్ఞానం కలగదు. బ్రహ్మం అతీంద్రియం అనే మొదటి అంశాన్ని ప్రస్తావించింది కదా. తరువాత ఇంద్రుడు ఆత్మకు సంకేతం. జీవాత్మకు పరమాత్ముడు తేడా లేదు. జీవులలో విడివిడిగా ఉన్నప్పుడు జీవాత్మ అంటారు. విశ్వవ్యాప్తంగా ఉండి విశ్వానికంతా చైతన్యాన్నిచ్చే దానిని పరమాత్మ అని అంటారు. ఇక్కడ ఇంద్రుడు జీవాత్మ, యక్షుడు పరమాత్మ. దగ్గరకు వెళ్ళేసరికి యక్షుడు మాయమయ్యాడంటే అర్థం జీవాత్మ పరమాత్మలో లీనమైనప్పుడు రెండు ఉండేటందుకు వీలు లేదు. ఇంద్రుడికి ఆ అద్వైత జ్ఞానం కలిగింది కనుక యక్షుడు కనిపించలేదు. తానే బ్రహ్మమని తెలుసుకున్నాడన్నమాట. ఇలాంటి జ్ఞానం పరిశుద్ధమైన మనస్సు, బుద్ధి కలిగిన వాడు పరమాత్మ తప్ప ఇంకెవరూ లేరు అనే జ్ఞానం కలిగినప్పుడే కలుగుతుంది. అంటే అద్వైత సిద్ధి కలుగుతుంది. అది ఇంద్రుడికి కలిగింది. ఉమాదేవి విజ్ఞానానికి, దైవశక్తికి ప్రతీక.
దైవానుగ్రహం లేనిదే బ్రహ్మజ్ఞానం పొందటం అసాధ్యమని తెలుస్తుంది. ఈ కథ ఉపదేశాత్మకమైనది. దేవతలకు కూడా మనలాగే ఎక్కువ భోగలాలసత్వం ఉంది. వారు దేహేంద్రియాభిమానంతో పరమాత్మను ఉపేక్షించినప్పుడు వారికి దేహేంద్రియాలకు అతిరిక్తమైన బ్రహ్మం ఉందని నిరూపించి వారి అహంకారాన్ని పటాపంచలు చేయటమే ఈ కథ సారాంశం. సశేషం.